హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పల్లవి కథనం గురించి తెలుసుకుందాం. అపార్ట్మెంట్ పార్కింగ్లో కార్ పార్క్ చేసి లెటర్ బాక్స్లో లెటర్ కోసం వెతికాను. అరవింద నేత్రాలయం నుండి వచ్చిన ఉత్తరం ఉంది. టు అనురాధ అండ్ అనిరుద్ధ్ అని అడ్రస్లో రాసి ఉంది. పాత అపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి పంపినట్లున్నారు. చేత్తో అందమైన డ్రాయింగ్ వేసి దాని హ్యాపీ న్యూ ఇయర్ అని విష్ రాసి ఉన్నాయి. ఎంత అందమైన డ్రాయింగ్ వేశారు నా బుజ్జి పిల్లలు. కళ్ళు ఉన్న వారి కంటే ప్రపంచాన్ని ఎంత అందంగా చూపించారు అని మురిసిపోయాను. అనిరుద్ధ్కి నా ప్రేమకు గుర్తుగా మిగిలింది వీళ్ళు. 3 సంవత్సరాల క్రితం నా బర్త్డేకి అనిరుద్ధ్ నన్ను ఈ ఆశ్రమానికి తీసుకెళ్ళాడు. అందులో నుండి 5 పిల్లలను దత్తత తీసుకుని వారికి చదువు చెప్పిస్తున్నాం. వారికి నచ్చినవే ఈ కార్డులు. ప్రతిగా నేను కూడా వాళ్ళకి విషెస్ పంపాలి అనుకుంటూ లిఫ్ట్ ఎక్కాను. లిఫ్ట్ ఎక్కగానే పక్కింటి శారదా గారు కలిశారు. మొహమాటంగా చిన్న నవ్వు నవ్వాను. ఆవిడ కూడా చిరునవ్వుతో సమాధానమిచ్చారు. ఇంటి తలుపు తీసి లెటర్ టేబుల్ మీద పెట్టి ఫ్రిడ్జ్లో నీళ్లు తీసుకుని సోఫాలో కొలబడ్డాను. గుమ్మం వద్ద శారదాగారు లోపలికి రావాలా వద్దా అన్న సంశయంలో ఉండటం చూసి రమ్మని పిలిచాను. నువ్వు వచ్చి నెల రోజులైంది. అప్పటి నుండి ప్రయత్నిస్తున్నాను నిన్ను పరిచయం చేసుకుందామని అన్నారు. నా పేరు అనురాధ ఆంటీ అని పరిచయం చేసుకుని ఆవిడకు మంచినీళ్ళ గ్లాస్ అందించాను. గుమ్మానికి ఎదురుగా అమ్మా నాన్నల ఫోటోలకి దండలు చూసి ఆవిడ కొంత విషయం గ్రహించినట్లున్నారు. ఒకదానివే ఉంటున్నావా అమ్మా అని ఆవిడ సందేహాన్ని అడిగేశారు. అవునాంటీ అని చెప్పాను. ఇంకా పెళ్ళి కాలేదా అమ్మాయి అన్నారు శారదాగారు. అయ్యిందాంటీ, మేము విడిపోయాము అని ఆవిడ అడగబోయే తరువాతి ప్రశ్నకు కూడా సమాధానం చెప్పాను. అయ్యో పాపం, అబ్బాయి ఏ లోపం ఉన్నవాడు, శాడిస్ట్ అయి ఉంటాడు, పోనీలే అన్నారు ఆవిడ. కాసేపు తర్వాత తేరుకుని, లేదా ఆంటీ, అతను మంచివాడే, మా ఇద్దరికీ అభిప్రాయాల భేదాలు వచ్చాయి, అందుకే విడిపోవాల్సి వచ్చింది అంతే అని ఆవిడ వైపు చూశాను. నా నిర్ణయాలకి ఆ అవతలి వాళ్ళని బాధ్యులని చేయటం నాకు ఇష్టం ఉండదు. మరి ఆవిడ నుండి నేను ఊహించిన ప్రతిస్పందనే వచ్చింది. ఆవిడ కాసేపు ఏం మాట్లాడాలో అర్థం కాక అన్నట్టు, మర్చిపోయాను, పనమ్మాయి వచ్చి వేలయింది, నేను మళ్ళీ వస్తానని చెప్పి గ్లాస్ పెట్టి వెళ్ళిపోయారు. కానీ ఆవిడ ముఖంలో మార్పుని గమనిస్తూనే ఉన్నాను. ఆవిడ వచ్చినప్పుడు నా మీద ఉన్న కుతూహలం, సింపతి ఇప్పుడు లేవు. నేను తప్పు చేశానన్న భావన ఆవిడ ముఖంలో స్పష్టంగా కనిపించాయి.
భర్త లేకుండా ఉన్న స్త్రీ అంటే తీగ తెగిన వీణ లాంటిదా? ఉన్న విలువ ఉండదా? విడాకుల్లో తప్పు ఆడదో లేక మగదో ఎందుకు కావాలి? పరిస్థితులది ఎందుకు కాకూడదు? ఈ విషయం అర్థం చేసుకునే మనసు ఎవరికి ఉంటుంది? అయినా ఎందుకు ఉండాలి? నా మనస్సాక్షికి తెలిస్తే సరిపోదా? ఫోన్ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటూ వాట్సాప్ మెసేజ్ చూసి ఒకసారి షాక్ అయ్యాను. నా చిన్ననాటి స్నేహితురాలు పల్లవి నుండి మెసేజ్. ఆమె ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయింది అని వాళ్ళ అమ్మగారు పంపిన మెసేజ్. ఆ మెసేజ్ చదివి గుండె దడ తగ్గకుండా కొట్టుకుంటూనే ఉంది. అదుపు తప్పి కొట్టుకుంటున్న గుండెను లయబద్ధంగా చేయటానికి కొద్ది సమయం పట్టింది. ఆమె జీవితం ఇలా ఉన్నట్లుండి మూగబోయిందేమిటి? పల్లవి నేను చిన్నప్పుడు పక్కపక్క వీధుల్లోనే ఉండేవాళ్ళం. పల్లవి వాళ్ళది ఉన్న కుటుంబం వాళ్ళ నాన్నగారు ఎల్ఐసిలో ఆఫీసర్గా పనిచేశారు. మా నాన్నది ఆయన ఆఫీసులోనే చిన్న ఉద్యోగం. పల్లవి వాళ్ళ అమ్మగారు నాన్నగారు నన్ను కూడా ప్రేమగా చూసేవారు. ఇద్దరం కలిసి రోజూ సంగీతం క్లాస్కి వెళ్ళి వచ్చేవాళ్ళం. ఒకే కంచం ఒకే మంచం అన్నట్లుగా పెరిగాము. కాలేజీ అయిపోయాక ఇద్దరం వేరువేరు చోట్ల స్థిరపడిపోయాం. అప్పుడప్పుడు వాట్సాప్, ఫేస్బుక్లోనే పలకరింపులు. పల్లవి అలా పంపిన తమ చిన్నప్పటి పాత ఫోటోనే చూస్తూ ఉండిపోయాను. నా మనసంతా ఎవరో తొలిచేస్తున్నట్లు బాధగా ఉంది. ఆలోచనల నుండి బయటకు వచ్చి పల్లవి వాళ్ళ ఊరు రామాపురానికి బయలుదేరాను. బస్సు కదులుతుండగా నా ఆలోచనలు అంతకు మించి వేగంగా కదులుతున్నాయి. ఇయర్ ఫోన్తో కర్ణాటక సంగీతం పాటలు పెట్టుకుని వింటుండగా గతం గుర్తుకొచ్చింది. ఇంటర్ చదివే సమయంలో మేము శ్రీరామనవమి సందర్భంగా రామాలయంలో విభే రామరసం పాట కచేరీ ఇస్తున్నాము. అయితే పల్లవి ధ్యానం ఆ గుడిలోని రాముడిపై కాకుండా అదే గుడిలో వేరే వారి మీద ఉండటం గమనించాను. శంకరాభరణంలో శారదలాగా ఆమె పాటలు కూడా అపశృతి దొర్లింది. కచేరీ అయిపోయాక అడిగాను, ఎవరే అతను అని అడిగాను. అతని పేరు చరణ్, పక్క వీధిలోనే ఉంటాడు. నేనంటే అతనికి పిచ్చి ప్రేమ. నన్ను నెల రోజులుగా వెంబడిస్తున్నాడు తెలుసా అని గర్వంగా చెప్పింది. నువ్వు ఇంకా మేజర్వి కూడా కావు, ఈ గోలంతా ఎందుకు? ఇంతకీ అతను ఏం చేస్తాడు అని కోపంగా అడిగాను. అతను పెద్ద చదువుకోలేదు, కార్ డ్రైవింగ్ నేర్పుతాడు, అందుకే నన్ను కాలు కూడా కింద పెట్టకుండా చూసుకుంటాడు అని సిగ్గుతో తల వంచుకుని చెప్పింది. అంటుండగానే అతను ఆమె పక్కనే కారు ఆపాడు. ముందు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు, తరువాత ప్రేమ దోమ అన్నీ అని గట్టిగా చనువుతో చెప్పాను. మా ప్రేమ నిర్మలమైనది తెలుసా? మేమిద్దరం పల్లవి చరణాలలాగా కలిసిపోతాము చూడు, పేర్లు కూడా ఎంత బాగా కలిశాయో. అయినా నీ వెంట ఎవరు పడకుండా నా వెంట పడుతున్నారని నీకు బాధగా ఉంది కదా అని నిర్లక్ష్యంగా నా వైపు ఒక చూపు విసిరి కారెక్కి వెళ్ళిపోయింది. నాకు తన మీద కోపం రాలేదు. కానీ ఆమె అమాయకత్వానికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. తనకి తల్లిదండ్రులు ఇచ్చిన స్వేచ్ఛను దురుపయోగం చేస్తుందని అనిపించింది. నా మాటలకు నాకు నాన్న ముఖంలో సంతోషం చూసినప్పుడే గర్వంగా ఉంటుంది. నాకు ఊహ తెలియని వయసు నుండి నాన్న అమ్మలేని లోటు తెలియకుండా పెంచాడు. పొద్దున్నే వంట వండి ఇల్లు సర్ది వెళ్ళిపోయేవాడు. సాయంత్రం మళ్ళీ వేడివేడిగా అన్నం వండి తన చేత్తో తినిపించేవాడు. రాత్రికి నీతి కథలు చెప్పేవాడు. నాన్నకు నేను తప్ప వేరే లోకం తెలియదు. పెద్దగా స్నేహితుడు కూడా ఉండేవారు కాదు. మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా అని చుట్టాలు అందరూ సలహా ఇచ్చినా వారిని గట్టిగా వారించేవాడు. నాన్నకు నా పాటలంటే ప్రాణం. రోజూ నాతో పాట పాడించుకుని సేద తీరేవాడు. నాన్నకు నేను ఇవ్వగలిగే చిరుకానుక అదే. అటువంటి నాన్నని పెద్దయ్యాక బాగా సుఖపెట్టాలని కలలు కన్నాను. పల్లవి వాళ్ళ అమ్మగారి చెవిలో ఈ విషయం నెమ్మదిగా చెప్పాను. దానితో ఇంట్లో ఆమెను బాగా కట్టడి చేశారు. వారు ఆమెకు వివరించి చెబితే బాగుండేదేమో, ఆ రోజుతో గొడవ సమస్య పోతుందని భావించాను. ఇంటర్ ఎంసెట్ వల్ల నేను బిజీ అయిపోయాను. కొన్నాళ్ళు కచేరీలకు దూరంగా ఉన్నాను. ఇంటర్ అయ్యాక నేను ఎంబీబీఎస్లో జాయిన్ అయ్యాను. పల్లవి డిగ్రీ జాయిన్ అయ్యింది. ఇక మాకు కలవటం కుదరలేదు. ఒకరోజు సాయంత్రం పల్లవి వాళ్ళ అమ్మగారు గీత గారు కాల్ చేశారు. అను, ఒకసారి ఇంటికి అర్జెంటుగా రామ్మా అని. ఇంటికి వెళ్ళేసరికి గీతాగారి కళ్ళు వాచి ముఖమంతా ఉబ్బిపోయి ఉంది. ఏమైందంటే కంగారుగా అడిగాను. పల్లవి కాలేజీ నుంచి ఇంటికి రాలేదు. స్నేహితురాళ్ళు ఎవరిని అడిగినా తెలియదు అంటున్నారు. నాకేమీ పాలుపోక నిన్ను పిలిచాను అని దిగులుగా అన్నారు. రాత్రంతా ఆంటీతోనే గడిపాను. పొద్దున పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వచ్చింది. కంగారుగా పోలీస్ స్టేషన్కు పల్లవి చరణ్ పూలదండలతో కనబడిన సన్నివేశం చూసి గీతాగారు కుప్పకూలిపోయారు. ఇంట్లో వాళ్ళు ఆమె ప్రేమ విషయం తెలుసుకొని వద్దని మందలించడంతో మేజర్ అయిన తర్వాత ఒకరోజు ఇంట్లో నుండి పారిపోయి పెళ్లి చేసుకుంది. అభిమానం దెబ్బతిన్న పల్లవి తండ్రి ఇద్దరినీ ఇంట్లోనికి అడుగుపెట్టనీయలేదు. ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా అతనిని వదలను అని చెప్పింది. ఇంతలో గర్భవతి అయిందని కూడా తెలిసి ఇంకా చేసేదేమీ లేక తల్లిదండ్రులు రాజీ పడిపోయారు.
తర్వాత తాను సంతోషంగానే ఉన్నట్టు నాకు అనిపించింది. నెమ్మదిగా తల్లిదండ్రులతో రాకపోకలు కొనసాగాయి. ఫేస్బుక్లో, వాట్సాప్లో ఫోటోలు షేర్ చేస్తూనే ఉండేది. ప్రేమించిన వాడితో సుఖంగానే ఉందని అనుకున్నాను. మరి అంతలోనే ఇంత ఘోరం ఎలా జరిగినట్లు? ఇంతలోనే ఫేస్బుక్ నోటిఫికేషన్ టింగ్ అంటూ శబ్దం చేసింది. అనిరుద్ అప్పుడే పుట్టిన వాళ్ళ పాప ఫోటో షేర్ చేశాడు. నేను ఫ్రెండ్స్ లిస్టులో నుండి తీసేశాను. కానీ నా ఫ్రెండ్స్ ఎవరో లైక్ చేశారు. పాప ముద్దుగానే ఉంది. కానీ ఎంత తమాయించుకున్నా అది భరించలేకపోతున్నాను. నీరుతో ఎంత జీవితాన్ని ఊహించుకున్నాను, అవన్నీ తల్లిదండ్రులకు అయిపోయాయి. ఇద్దరం కాలేజీ నుండి స్నేహం. కొన్ని రోజులకి ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. హలో డాక్టర్, హార్ట్ మిస్ అయ్యే అంటూ అతను ప్రపోజ్ చేసిన సంఘటన గుర్తుకొచ్చి ఎక్కడి నుండో పెదవుల్లో చిన్న నవ్వు మొలిచింది. అతను గులాబీ ఇచ్చినప్పుడు నా హృదయ వీణను అతను సుత్తిమెత్తగా స్పృశించినట్లు అనిపించి పెద్దల అంగీకారంతో ఇద్దరం పెళ్లి కూడా చేసుకున్నాం. అలాగా 2 సంవత్సరాలు చాలా ఆనందంగా గడిచిపోయాయి. ఆ రోజు ఆఫీస్ నుండి త్వరగా వచ్చి తనకి లండన్లో హాస్పిటల్ నుండి మంచి ఆఫర్ వచ్చిందని చెప్పాడు. ఇప్పుడు మనకి డబ్బులకి ఏం తక్కువ అని ఇండియా వదిలి వెళ్ళటం అవసరమా అన్నాను. అది కాదను, మనకు రేపు పిల్లలు పుడితే బోలెడు ఖర్చులవుతాయి ఇక్కడే ఉంటే. ఎన్ని రోజులని ఎదుగు బొదుగు లేకుండా ఉండడం, నువ్వు కూడా వచ్చే రాదు, అక్కడే సెటిల్ అయిపోవచ్చు అన్నాడు. అది కాదు అరవింద్, నీకు తెలుసు కదా నాన్నని వదిలి రావడం నాకు ఇష్టం లేదు. నాన్నకేమైనా అయితే నా నిర్ణయం వల్లే అయిందన్న అపరాధ భావంతో నేను జీవితాంతం గడపలేను. నా కారణం నాది. ఒక వంట మనిషిని పని మనిషిని పెడదాం. మీ నాన్నగారిని ఒక మంచి ఓల్డేజ్ హోమ్లో ఉంచుదాం. ఇక నీ ఉద్యోగం అంటావా, 2 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే అదే వస్తుంది. అప్పటిదాకా నా జీవితం ఉంది కదా అనేది అతని ఆర్గ్యుమెంట్. నేను అతని వాదనతో ఏకీభవించలేకపోయాను. అతని వైపు నుండి చూస్తే అతని ఆలోచన సరి అయినదే కావచ్చు. నా వైపు నుండి నాకు నా నిర్ణయమే సరైనది అనిపించింది. అతను భవిష్యత్తు గురించి కలలు కన్నాడు. నేను నా గతాన్ని విస్మరించి బాధ్యతలను వదులుకోలేకపోయాను. కొన్ని రోజులు అతను లండన్లోనే, నేను ఇండియాలోనే ఉండి ప్రయత్నిద్దాం అనుకున్నాం. కానీ అతను లండన్లో చేరిన తర్వాత అక్కడ కొలీగ్తో పరిచయం నెమ్మదిగా ప్రేమగా మారింది. మా మనుషుల మధ్య కూడా దూరం పెరిగి అది విడాకులకు దారితీసింది. సరేలే, ఏదైనా నేను కావాలని తీసుకున్న నిర్ణయం, అది నిర్ణయం తీసుకోకపోయి ఉంటే ఇప్పుడు నాన్నని చివరి రోజుల్లో వదిలేశానన్న అపరాధ భావంతో నేను లేక తన కెరీర్ని వదులుకున్నానన్న బాధతో అతను రాజీ పడవలసి వచ్చేది కదా. బస్సు వెళ్ళాలనుకున్న గమ్యానికి చేరింది.
బస్సు దిగి నేరుగా గీతాగారి ఇంటికి వెళ్ళాను. గదిలో ఒక మూల పూలదండ అలంకరించి ఉన్న పల్లవి ఫోటోలు చూసి నేను కూడా ఏడుపు ఆపుకోలేకపోయాను. గీతాగారిని పట్టుకొని ఏడ్చేశాను. కాసేపటి తర్వాత తమాయించుకొని అడిగాను, ఇలా ఎలా జరిగిందాంటీ అని. గీతాగారు ఏడుపు తమాయించుకుంటూ చెప్పారు, పెళ్ళైన సంవత్సరానికి పల్లవికి ఆర్థిక పరిస్థితి మీద ఒక అవగాహన వచ్చింది. అతను కారు డ్రైవర్ అని, తన స్థితిగతులకు కోరికలకు తూగలేడని తెలిసి వచ్చింది. కొద్ది సంవత్సరాలకు ఇద్దరి మధ్య ఆకర్షణ తగ్గి ప్రాక్టికల్ జీవితంలోకి వచ్చారు. అతనికి కూడా ఆమెపై మోజు తగ్గి పుట్టింటి నుండి డబ్బు తెమ్మని వేధించేవాడట. ఆత్మాభిమానాన్ని చంపుకోలేని పల్లవి ఉద్యోగం చేయటం మొదలుపెట్టింది. అయితే చదువు మధ్యలో ఆపివేయటం వల్ల ఆమె ఏదో చిన్న ఉద్యోగం చేయవలసి వచ్చింది. తరచూ ఇంట్లో భార్యాభర్తల మధ్య ఘర్షణలు జరుగుతూనే ఉండేవట. ఆ సంఘర్షణ వల్ల మానసిక ప్రశాంతత దెబ్బతినడం వల్ల మరి ఏమో చివరికి పల్లవికి బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. కానీ పల్లవి ఆ విషయాన్ని తల్లిదండ్రుల వద్ద దాచిపెట్టింది. పల్లవి ఆరోగ్యం విషమించేసరికి అతను సరైన వైద్యం అందించలేక ఆ పరిస్థితిలో పల్లవిని తల్లిదండ్రుల వద్ద అప్పగించి వెళ్ళిపోయాడు. చివరి నిమిషంలో ఎంత ప్రయత్నించినా వారు ఆమెను బతికించలేకపోయారు. ఇంత జరిగినా అతను మళ్ళీ పల్లవిని చూడ్డానికి కూడా రాలేదు. ఈ వయసులో ఇంత చిన్న పల్లవిని ఎలా పెంచాలమ్మా, ఈ జీవితం ఎప్పటికీ గట్టెక్కేను అని ఆవిడ బాధపడుతూనే ఉన్నారు. జరిగిన విషాదంతో సంబంధం లేకుండా ఆడుకుంటున్న పల్లవి కూతురు కీర్తనని చూశాను. కీర్తన నిజంగా బొమ్మలా ముద్దుగా ఉంది. గుండ్రని కళ్ళు, బూరెల్లాంటి చిక్కిళ్ళు, అందమైన నవ్వు. నా కళ్ళ ముందు నుండి ఆ 7 ఏళ్ల పాప రూపం మర్చిపోలేకపోతున్నాను. చదువుకున్నా వెళ్ళి ఎత్తుకున్నాను. నేనెవరో తెలుసా, మీ అమ్మ చిన్నప్పటి ఫ్రెండుని అని ఒక చాక్లెట్ ఇచ్చి కీర్తన కళ్ళల్లోకి చూశాను. ఓ, నాకు తెలుసు, అమ్మ నీ గురించి చెప్పేది అని చేతిలో చాక్లెట్ తీసుకుని పరిగెత్తింది. ఆంటీ, మీకు అభ్యంతరం లేకపోతే ఒక విషయం చెబుతాను. తల్లిదండ్రులు లేని బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. కీర్తనకి ఇంత చిన్న వయసులో ఆ లోటు తెలియనివ్వకూడదు. నాకు కీర్తనను చూస్తే జీవితంలో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. మీరందరూ నాతో ఉంటే నా జీవితం కూడా పరిపూర్ణమవుతుంది అని నా మనసులో మాట చెప్పాను. గీతాగారు నన్ను దగ్గరికి తీసుకున్నారు. నాకు అభ్యంతరం ఏముంటుందమ్మా, కానీ నువ్వు వేరే పెళ్లి చేసుకుంటే మంచిది అని నా అభిప్రాయం అన్నారు గీతాగారు లాలనగా. అనిరుద్ ఇంకా నా మనసులో ఉండంగా వేరే ఎవరినో పెళ్లి చేసుకోలేను ఆంటీ అన్నాను.
కాలచక్రంలో 10 ఏళ్లు గిర్రును తిరిగాయి. కీర్తన రవీంద్ర భారతిలో తన మొదటి కచేరీ ఇస్తుంది. మొదటి వరుసలో కూర్చున్న నాకు గర్వంతో కన్నీళ్లు ఉప్పొంగి వస్తున్నాయి. అందుకే స్త్రీకి జీవితంలో అడుగడుగునా చాయిస్లే. చదువు, ప్రేమ, పెళ్ళి, పిల్లలు, ఉద్యోగం, తల్లిదండ్రులు, అత్తామామలు, ఇలా ఆ చాయిస్లను ఎంచుకుని వివేకం వాటిని ఎదుర్కొనే మానసిక ధైర్యం ఎంతో అవసరం. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.